ఈ కర్చీఫ్ ఎక్కడ చేస్తే ఎక్కడ స్వస్థతలు, విడుదలలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు. ఎవరు వినపడలేదా? అర్థం కావట్లేదు కదా నా మాట. ప్రయత్నం చేయండి, నేను చెప్తూనే ఉంటాను కొన్ని. అంటే అర్థమైందా? ఈ కర్చీఫ్ మీద పాస్టర్ గారు యొక్క సంఘము యొక్క ముద్ర కూడా ఉంది. ఆ పేరు చెప్తే దయ్యం వెళ్ళిపోద్ది అంతే. ఏ పౌలు నడికట్లు తీసుకెళ్తే విడిపోలేదా? మా పేతురు నీడపడి దెయ్యాలు వెళ్ళిపోలేదా? ఆ తర్వాత ఇంకెప్పుడు వెళ్ళలేదని బైబిల్ చెప్తుంది. వీళ్ళకి వెళ్తాయని దేవుడు చెప్పాడేమో. కోట్ల వ్యాపారం జరుగుతుంది ముసుగులో క్రైస్తవ సంఘాల్లో. కళ్ళుండి కనపడక, చెవులుండి వినపడక, this is not your ignorance. నీకు తెలియతక్కువ తనం కాదా ఇది? నీ లోపల గ్రహింపు కలిగిన ఆత్మ ఉండి దాన్ని గ్రహించడానికి ఇష్టం లేని సాతాను యొక్క శోధన కాదా నీ బ్రతుకులో? ఎన్ని సందర్భాలు ప్రార్థన నూనె కొట్టుకు చచ్చిపోతారండి. కొట్టుకుని అదేదో కోకా కోలా ఇసిరితే నాలుగుని పడిపోయి చచ్చి బతుకుతారన్నట్టు దాని దగ్గరికి వెళ్ళిపోయి అను నాకు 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 ఆయన బేరల్లో బేరాలు దింపి అమ్ముతా ఉంటాడు. 25 రూపాయలు, 30 రూపాయలు, బ్లాక్లో 50 రూపాయలు ప్రైర్ నూనె. బ్లాక్ ఏంటండి దానిలోని? నాకు అర్థం కాలేదు. అమ్ముతున్నారు బ్లాక్లో. మీరు ఎన్నైనా చెప్పండి, మాకు దేవుడు తెలుసు, మేము మా పద్ధతులు మారం, మేము ఇలాగే బతుకుతాం, మా పరిచర్య ఇంతే, మాకు దేవుడు ఉన్నాడు, మాకు ఈ పద్ధతుల్లో చాలా కార్యాలు జరిగాయి అని చెప్పేటువంటి గుడ్డి విశ్వాసులారా, మీకు స్తోత్రం.